హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా మందికి నోట్లో పుండ్లు వస్తాయన్నమాట. నోటిపూత అని కూడా అంటారు చాలా మంది వీటిని.
వీటిని.
పెదానికి కానీ నాలుగు కానీ వస్తాయన్నమాట. ఇవి చిన్నగా ఉంటాయి, నొప్పి మటుకు చాలా ఉంటుంది. ఏ తిన్నా మంటగా ఉంటుంది, నీళ్లు తాగినా కూడా చాలా మంటగా నొప్పిగా ఉంటుంది ఈ గుల్ల అయితే.
కానీ
చాలా మంది చాలా కారణాల వల్ల వస్తాయంటారు. కొందరేమో వేడి చేసి వచ్చాయి అంటారు, కొందరేమో బ్రష్ సరిగ్గా చేయక వచ్చాయి అంటారు, కొందరేమో విటమిన్స్ తక్కువై వచ్చాయంటారు, కొందరికేమో ఈ గుల్లలే కాకుండా చిగుళ్ళు వాపులు కూడా వస్తూ ఉంటాయి.
మరి
రెడ్గా అయిపోతాయి చిగుళ్ళు, చాలా నొప్పిగా మంటగా ఉంటుంది, రక్తస్రావం కూడా జరుగుతుంది అనమాట. ఏం తినాలన్నా తాగాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయితే నోట్లో పుండ్లు అనేవి అనేక కారణాల వల్ల వస్తుంటాయి, అది మనం చెప్పలేం. బాగా వేడిగా ఉన్న ఆహారాలను తిన్నప్పుడు లేదా తాగినప్పుడు నోట్లో పుండ్లు ఏర్పడతాయి. అలాగే టూత్ బ్రష్ని బలంగా వాడినా, పేస్ట్ పడకపోయినా కూడా ఈ గుళ్ళు అనేవి వస్తాయన్నమాట.
మనకి ఏదైనా
పోషకాహార లోపం ఉన్న, ఒత్తిడి వలన, ఆందోళన అధికంగా ఉన్న, హార్మోన్ సమస్యల వల్ల కారణంగా కూడా ఈ గుళ్ళు అనేవి వస్తాయి. ఇదే కాదండి, మనం ఎక్కువ టాబ్లెట్స్ మెడిసిన్స్ వాడుతున్నా కూడా ఈ గుళ్ళు అనేవి వస్తాయన్నమాట.
అయితే
ఇప్పుడు నేను చెప్పే కొన్ని రకాల చిట్కాలను పాటిస్తే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అందుకేం చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందామా?
ఇప్పుడు
మొదటి టిప్ ఏంటంటే ఉప్పు నీటిని నోట్లో పోసుకుని పుక్కులించడం వల్ల నోట్లో ఉన్న పుండ్ల సమస్య నుంచి బయటపడవచ్చు. మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, ఇలా నోటిపోత వచ్చింది అని చెప్పంటే ఉప్పుతో అక్కడ బాగా బ్రష్ చెయ్యి, లేకపోతే ఉప్పు నీళ్ళు పుక్కులు అని చెప్తూ ఉంటారు.
ఉప్పు నీరే
ఎందుకంటే ఉప్పు నీటిలో యాంటీసెప్టిక్ గుణాలు ఉంటాయి. ఇవి నోట్లో ఉండే ఇన్ఫెక్షన్ తగ్గిస్తాయి.
ఇలా
పుక్కులించడం వల్ల నోట్లోని పుండు కొంచెం ఉపశమనం లభిస్తుంది మనకి. ఒక టీ స్పూన్ ఉప్పుని ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో వేసి బాగా కలిపి ఆ నీళ్ళు నోట్లో పోసుకుని 30 సెకండ్ల నుంచి ఒక నిమిషం పాటు బాగా పుక్కులించాలి. ఇలా రోజుకి 3 నుంచి 4 సార్లు చేస్తుంటే ఫలితం ఉంటుంది.
అదే విధంగా
తేనె ఉంటుంది కదా, తేనెలో సహజసిద్ధమైన యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు ఉంటాయి. ఇవి నోట్లో పుండ్లను కూడా తగ్గిస్తాయి. నోట్లో ఉండే నొప్పి నుంచి ఉపశమనం లభించేలా చేస్తుంది తేనె. తేనె కొద్దిగా తీసుకుని నోట్లో పుండ్లు ఉన్న చోట నేరుగా రాయవచ్చు. ఇలా రోజుకి 2 నుంచి 3 సార్లు చేస్తుండాలి. దీంతో నోట్లోని పుండ్లు తగ్గుతాయి.
ఇకపోతే
మనం ఇంట్లో ప్రతిదానికి ఉపయోగించే కొబ్బరి నూనె. కొబ్బరి నూనె నోట్లోని పుండ్లను తగ్గించేందుకు బాగా ఉపయోగపడుతుంది. ఇందులో లారిక్ యాసిడ్ ఉంటుంది. ఇది యాంటీ మైక్రోబియల్ గుణాలను కలిగి ఉంటుంది. అందువల్ల నోట్లో పుండు వాపులను తగ్గిస్తుంది. నోరు నాలుకకు సంరక్షణ పొరగా నిలుస్తుంది. నోటి అల్సర్లను తగ్గిస్తుంది. కొద్దిగా కొబ్బరి నూనె తీసుకుని నోట్లో పుండ్లు ఉన్న చోట నేరుగా రాయాలి. రోజులో ఇలా మీకు వీలైనన్ని సార్లు చేయాలి. దీంతో పుండ్లు తగ్గుతాయి. ఈ పుండ్లను తగ్గించేందుకు బేకింగ్ సోడా పేస్ట్ కూడా పనిచేస్తుంది. బేకింగ్ సోడా వల్ల నోట్లో అధికంగా ఉండే యాసిడ్ల ప్రభావం తగ్గుతుంది. దీంతో నోట్లోని పుండ్లు తగ్గుతాయి. ఇందుకు గాను కొద్ది మొత్తంలో బేకింగ్ సోడాను తీసుకుని కొన్ని చుక్కల నీటితో కలిపి మెత్తని పేస్ట్లు తయారు చేయాలి. ఈ మిశ్రమాన్ని నోట్లో ఉండే పుండ్లపై రాయండి. కాసేపు అయ్యాక నోట్లో నీళ్లు పోసుకొని కడిగేయండి. ఇలా రోజు చేస్తున్నా కూడా ఈ సమస్య తగ్గుతుంది. ఇక అందరూ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కలబంద ఎక్కువ వాడుతుంటారు, అవునా కదా? మన ఇంట్లో కూడా కలబంద చెట్టు ఉంటుంది. కలబంద గుజ్జులో సహజసిద్ధమైన యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు ఉంటాయి. ఇవి నోట్లో ఏర్పడే అల్సర్లను తగ్గిస్తాయి. కలబంద గుజ్జును కొద్దిగా తీసుకుని నోట్లో ఆ పుండ్లపైన నేరుగా రాయండి. కాసేపు అయ్యాక నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించి ఉమ్మేయండి. ఇలా రోజుకి 3 నుంచి 4 సార్లు చేయండి. దీనివల్ల నోట్లో ఉండే నొప్పి, అల్సర్లు తగ్గిపోతాయి. సాధారణంగా ఇలాంటి చిట్కాలను పాటిస్తే 3 లేదా 4 రోజుల్లో ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. కానీ వారం రోజులు దాటినా కూడా ఈ సమస్య తగ్గడం లేదంటే అప్పుడు చాలా బలమైన కారణం ఉండి ఉంటుంది. ఇన్ని చిట్కాలు చేసినా కూడా మీకు తగ్గడం లేదంటే దీనికి కానీ మీరు డాక్టర్ని ఖచ్చితంగా కలవండి. వారు అన్ని విధాలుగా పరిశీలించి సమస్యను గురించి అందుకు తగిన విధంగా చికిత్సను అందిస్తారు. దీంతో నోట్లోని పుండ్లు చాలా వరకు ఇలాంటి వాటిని ఇంట్లోనే నయం చేసుకోవచ్చు అనమాట. ఒక 2 గుల్లలు అయితే ఈజీగా తగ్గిపోతాయి. సమ్టైమ్స్ నాకు కూడా వస్తుంటాయి అప్పుడప్పుడు, కానీ తగ్గిపోతాయి అనమాట. ఎక్కువ మీరు వాటర్ ఎక్కువ తీసుకోండి. వాటర్ ఎక్కువ తీసుకోకపోయినా కూడా ఇవి వస్తూ ఉంటాయి. కాకపోతే మనకి ఇవి నోట్లో ఉన్నప్పుడంతా ఏ ఆహారం తీసుకోవాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. అట్లీస్ట్ నీళ్ళు తాగాలన్నా కూడా చాలా నొప్పిగా అనిపిస్తాయి. ఇవైతే మాట్లాడాలన్నా కూడా అంత ఫ్రీగా మాట్లాడనివ్వవు. ఈ ప్రభావం అంతగా ఉంటుందన్నమాట మన నోటి మీద. మీకు ఇలా పుండ్లు వచ్చినప్పుడు ఈ చిట్కాలను అయితే ఫస్ట్ పాటించండి. లేకపోతే మీకు తగ్గలేదా డాక్టర్ దగ్గర ఖచ్చితంగా వెళ్ళండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ సమస్య ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనండి, ఉంటాను మరి. Bye bye, take care, thanks for watching.